గుజరాత్ అల్లర్లు, గోద్రా రైలు దహనకాండను ఆధారంగా చేసుకుని తెరకెక్కిన ది సబర్మతి రిపోర్ట్ చిత్రాన్ని పార్లమెంట్లోని బాలయోగి ఆడిటోరియంలో ప్రధాని మోదీ వీక్షించారు. ఆయనతో పాటు కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, పలువురు ఎంపీలు ఈ చిత్రాన్ని చూశారు. ఈ సినిమాను అందరూ చూడాలని ఇటీవల ఓ నెటిజన్ సామాజిక మాధ్యమాల్లో చేసిన పోస్ట్పై ప్రధాని మోదీ స్పందించారు. కల్పిత కథనాలు పరిమిత కాలమే కొనసాగుతాయని, సామాన్యులకు కూడా అర్థమయ్యే రీతిలో వాస్తవాలు వెలుగులోకి వస్తున్నందుకు సంతోషంగా ఉందని అందులో పేర్కొన్నారు. తాజాగా ఆయన ఈ చిత్రాన్ని వీక్షించారు. రెండు వేల రెండులో గుజరాత్లో గోద్రా రైలు దహనకాండ దేశాన్ని కలచివేసింది. ఈ ఘటనలో యాభై తొమ్మిది మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. దీన్ని ఆధారంగా చేసుకుని బాలీవుడ్ దర్శకుడు ధీరజ్ సర్నా ది సబర్మతి రిపోర్ట్ సినిమాను తెరకెక్కించారు. విక్రాంత్ మాస్సే, రాశీ ఖన్నా ప్రధాన పాత్రల్లో నటించారు. రిధి డోగ్రా కీలక పాత్ర పోషించారు.